ఎవరు ఫస్ట్ వాయిస్ ఎవరా?
ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో కోవూరు నియోజక ప్రజలు అందరూ గ్రహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీల గురించి ఎవరు మనమే కంగారు పడాల్సిన పని లేదు. రేపు రాబోయే రోజుల్లో కూడా మితానీలో కానీ కొన్ని ఫ్యాక్టరీలు, రెండు మూడు ఫ్యాక్టరీలు కూడా శాంక్షన్ అయినాయని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు గారు కూడా చెప్తున్నారు. మనకు దాని గురించి కూడా మనం ఏం ఇబ్బంది పడాల్సిన పనిలే. నియోజకవర్గంలో ఇంకా మనకు మూడు మూడు ముక్కాలు సంవత్సరం ఉంది గవర్నమెంటు. ఈ మూడు ముక్కాలు సంవత్సరంలో ఎంత డెవలప్ చేయాలనో ఏం చేయాలనో ఎమ్మెల్యే గారికి తెలుసు, ఎంపీ గారికి తెలుసు. రాబోయే రోజుల్లో మనం ఆశ్చర్యపడాల్సింది కూడా లేదు. ఇప్పుడు అదే చెప్పారు మామూలుగా ఆయన నిన్న ఎవరు విజయ్ కుమార్ గారు గతంలో ఉండారు, ఎవరు ఆనవాళ్ళు ఉండారు రాజకీయ నాయకులుగా, సంతోషం, ఎవరు కాదన్నారు. నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు ఉండారు, వాళ్ళ కుటుంబం ఉండింది, సంతోషం. శ్రీనివాసులరెడ్డి గారు కూడా ఎవరిని కూడా కించపరచడం కానీ, ఎవరిని గురించి అవమానించడం కానీ, ఎవరిని గురించి ఈ విమర్శించడం కానీ ఏమీ చేసినోడు కాదు. దానివల్ల వాళ్ళ విలువలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు పెట్టారు, బాగానే ఉంది. ఇవాళ ఇంకోటి గుర్తు గుర్తుంచుకోవాలి విజయ్ కుమార్ గారు, ఇవాళ మన నియోజకవర్గంలో ఇంకో కుటుంబం ముందుకు వచ్చింది, ఎం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇవాళ ఎన్ని సేవలు చేస్తున్నారో, ఎంత గ్రాంట్లు ఇస్తున్నారో, వాటర్ సమస్య కానీ జిల్లా మొత్తం మీద కూడా ఈ ట్రైసైకిల్స్ కానీ హాస్పిటల్ గురించి కానీ ఇవన్నీ కూడా ఎంత శ్రమదానం చేస్తున్నారో ఇవాళ జిల్లాలో కూడా ఇవాళ వేమిరెడ్డి కుటుంబం అంటే ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఎంపీ గారు కానీ ఒక నెంబర్ వన్ స్టేజీలో ఉండరు. ఈ రోజుల్లో ఒక ఎలక్షన్ జరిగితే ఎలక్షన్లో పది రూపాయలు ఖర్చు పెడితే ఏ రూపాయనా చేద్దాం, ఏ రూపాయనా సంపాదించుకుందాం అని ఆలోచించే నాయకులు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. ఇవాళ పరిస్థితి చూస్తే మన నియోజకవర్గంలో కనీసం ఇవాళ కూడా నేను చూస్తున్నాను, ఎవరన్నా వచ్చి అమ్మా ఇదమ్మా నాకు ఇది స్పోర్ట్స్లో ఇదిగో ఛార్జీలు కావాలా, నేను పలానా చోటకు పోవాలా అంటే పిలిచి నిమిషాల మీద వాళ్ళ ఖర్చులకి పదివేలు ఇరవై వేలు మహాతల్లి దానం ఇప్పిస్తుంది.
ఇవాళ దేవస్థానాలు ఏమన్నా కొరవ ఉన్నా కూడా, ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా పిలిచి వాళ్ళు వచ్చి అడిగితే అందరికీ సహాయం చేస్తుంది. వాళ్ళ వాళ్ళ కుటుంబం నుంచే కొన్ని లక్షల రూపాయలు ఇవాళ దానం చేస్తున్నారు, ఎన్నో కార్యక్రమాలకి అభివృద్ధి చేసేదానికి సహకరిస్తున్నారు. ఇవాళ రాబోయే రోజుల్లో కూడా ఇక నా కుటుంబానికి తిరుగుండదు. నెల్లూరు జిల్లాలో ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వారేం ఒక నోరు నోరు కొట్టి సంపాదించాల్సింది కూడా ఏం లేదు. కష్టపడి వాళ్ళ వర్కులు ఏందో వాళ్ళ వ్యాపారం ఏందో చేసుకొని తీసుకొచ్చి పది రూపాయలు కోవూరు నియోజకవర్గం మీద కానీ జిల్లా మీద కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఖర్చు పెడుతున్నారు. వల్ల ఏంటంటే దయచేసి ఏది కూడా ఎవరూ కూడా మనమే మీటింగులు పెట్టి బయట నాయకులు పెట్టి మీటింగ్ పెట్టి చేసుకోవాల్సిన లేదు. ఏది కూడా మన చేతుల్లోనే ఉంది. ఏ ఏదైనా దీంట్లో ఉంది నాలిక. మన నాలికలే మనకి శ్రీరామ రక్ష. మనము ఒక దెబ్బ కొట్టినా కూడా ఏదైనా మాసిపోద్ది. పెద్దోళ్ళు చెప్తారు, ఎదిగే కొంది ఒదగమన్నారు. కనీసం మన నోట్లోంచి మాట్లాడితే అదే మనకి చెడ్డ. మనం అప్పుడు అమ్మ అనేదానికి నీ అమ్మ అనేదానికి తేడా ఉంటుంది. అట్లా దాని గురించి మనం మాట్లాడే విధానంలో, మనం చేసుకునే విధానంలో మనం ఉంటే మనకి ఏది కూడా బళ్ళా, ఒకరి చర్చలు బళ్ళా, ఒకరి మీటింగులు బళ్ళా, మనం ఉండేదాన్ని బట్టి, మనం చేసుకునే దాన్ని బట్టి, మనం నిర్ణయించుకునే దానికి ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మా మండల నాయకులకి, మా నియోజకవర్గ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో ఆ రోజు కేసు కట్టామనే ఉద్దేశంతో మొత్తం రాత్రి పది గంటల సమయంలో ఇంటి దగ్గరకు వచ్చి నా మీద హత్యా ప్రయత్నం చేయబోయి మా ఇళ్ళ మీద, మా అమ్మ మీద, అందరి మీద దాడులు చేసి నాకు బతుకు తెరువైన వాటర్ ప్లాంట్ని ధ్వంసం చేసి, ఆటోని ధ్వంసం చేసి, అక్కడున్న మోటార్లు, పంపుకి రెండు మోటార్లు ఉంటాయి, మోటార్లు అదృశ్యమయ్యి ఏం లేని పరిస్థితుల్లో ఒక్క సంవత్సరం రోజులు బయట గడిపిన బాధ, భార్య బిడ్డల్ని, నా బిడ్డకి తల్లిపాలు లేవు, డబ్బా పాలకి డబ్బులు లేక మా సోదరులందరినీ అడిగి వాళ్ళందరూ సహకారంతో ఆ ఒక్క సంవత్సరం గడుపుకొని బయటకు వచ్చాం. ఇంత అన్యాయం జరిగితే ఈరోజు కూడా పాపం అందరూ బ్లేమ్ చేస్తున్నారు కావాలని కావాలని. మా ఎమ్మెల్యే గారి ప్రమేయం లేదని దాన్ని. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇళ్ళ మీద దాడి చేశారని కేసులు కడితే, బలవంతంగా కేసులు కట్టిస్తే దౌర్భాగ్యం దానిలో కూడా నా కేసు పెట్టి నా పేరు పెట్టారు. విచిత్రం, కానీ సంతోషంగా ఉంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అట్లాంటి వాటిల్లో ఉంటే సంతోషం. ఎందుకంటే ఈ తప్పుడు కేసుల కన్నా కూడా ఆ తప్పుడు కేసు ఒక మేడం గారికి మేము మద్దతుగా ఉన్నాం. చాలా సంతోషంగా ఒకవేళ అవసరమైతే దాని మీద ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉంటాం. దానికి ఏం మాకు ఏం బాధ లేదు. ఇన్ని తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఆ కేసు పెడితే మాకేం నష్టం లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి సానుభూతి చెప్తుంటే మా ఎమ్మెల్యే గారు దయదలిచి చూసి ఆ రోజు మీడియా సమావేశంలో కరగట మల్లికని దాడి, ఇంటి మీద దాడి చేసి చేశారంటే అప్పుడు పోలీసులకి విన్నవించుకొని నేను ఎక్కడికెక్కడికో తిరిగా, నేను వదల్లా. ఆ రోజు నుంచి ఆ కేసుని వెంటబడి వెంటబడి చేస్తే దేవుడు మా కష్టాలకి కొంత ఉపశమనం ఇచ్చేదానికోసం పోలీస్ డిపార్ట్మెంటు కేసుని యాక్టివ్గా తీసుకొని జరిగింది. అంతకు ముందులాగా డిఎస్పీ లాగా ఈయన తప్పుడు కేసులు పెట్టలేదు. ఘట్టమనేని శ్రీనివాసరావు గారు, సిఐ గారు, ఎస్ఐ గారు పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ తప్పుడు కేసులని ప్రచారం చేసే ప్రతి నాయకుడికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు తప్పుడు కేసుని ఎక్కడైనా మీరు మీరు నిరూపించగలిగితే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చారు పాపం, ఆయన గోడు గోడు అంటున్నారంట భార్య బిడ్డలో. గోడు గోడని ఎందుకంటారయ్యా? గోడు గోడని ఎందుకంటారు? మీ యొక్క దళిత నాయకుడు దరిద్రుడు కాదు, దరిద్ర రాక దాటిపోయిన కోటేశ్వరుడు. కానీ దళితులు అల్లాడుతున్న రాజుపాలెం చాలామంది ఉన్నామయ్యా, పూట గడిచేదానికి కష్టంగా ఉంది. అట్లాంటి దళితుల మీద దాడులు చేసి పెట్టినానికి సానుభూతి అన్న మా భార్య బిడ్డల గోడు మీకు తగలతా? తగిలింది కాబట్టి ఈరోజు అనుభవిస్తున్నారు. ఎందుకంటే నిరంతరం నా భార్య ప్రతిరోజు టెన్షన్, చంపేస్తారని ఒకరు, చంపండి, పుట్టినవాడికి ఎట్టక తప్పదు, ఎవరి చేతులు ఎవరు పోవాలంటే దానికి సిద్ధంగా ఉండే మేము చేస్తున్నాం. మేము చేసింది ఆయన ఆస్తుల మీద పోలా, ప్రభుత్వ భూములు ఆక్రమించున్నారు, వాటిల్ని విముక్తి చేయండి. రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కరికి ఇచ్చే అవకాశం ఉంది. ఆ స్థలాలన్నీ గవర్నమెంట్ వెనక్కి తీసుకోగలిగితే రాజుపాలెంలో ఆరు వందల మంది నుంచి ఏడు వందల మందికి ఇళ్ల స్థలాలు వస్తాయని పోరాడుతున్నాం. ఎందుకంటే రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు రావడానికి భూమి రేట్లు ఎక్కువ ఉన్నాయి. అందుకే ఈ యొక్క కబ్జాదారుల భూముల మీద పడి వాటిని ఆక్రమించుకొని చేసి ఇప్పుడు లేటెస్ట్గా రెండో స్లాబ్ పోసారు. మా దరిద్రం ఏంటంటే మేము మా గవర్నమెంట్ ఉందో వాళ్ళ గవర్నమెంట్ ఉందో మాకు తెలియట్లే. వాళ్ళే దౌర్జన్యం చేస్తారు, ఇప్పుడు కూడా వాళ్ళే కొట్టడానికి వస్తారు, వాళ్ళే వస్తారు. ఒకడు మా మళ్ళీ అనే ఇంటి మీదకి ఒకరోజు ప్లే చేశారు. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఇవన్నీ మీరు ప్రజలకు తెలపాలా. ఎందుకంటే అసలు ముందు ప్రజల కన్నా కూడా వైసీపీ నాయకులకు తెలియాలా. ఇవన్నీ తెలుసుకొని వీటిల్లో ఏదైనా కానీ మీకు సందేహాలు సలహాలంటే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను. పాపం విజయ్ కుమార్ కూడా ఒక మంచి మాట అన్నాడు. నాకు అతను ప్రెస్ మీట్ పెట్టినా చాలా నచ్చాడు. ఎందుకనంటే ఎప్పుడో దెబ్బ తగిలిన తర్వాత కళ్ళు తెరుచుకుంటారంట. సహృదయ వాతావరణం, ఐక్యవేదిక ఏర్పాటు చేసి ఇట్లాంటి కక్ష సాధింపు రాజకీయాలు ఉండకూడదన్నారు. చాలా సంతోషం. మేము వాటికి సిద్ధం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధం, చంద్రబాబు నాయుడు సిద్ధం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మొదటి నుంచి మాకు చెప్తున్నది కూడా అదే, గొడవలు లేని సమాజం కావాలి మనకు, అవినీతి రహిత, వివాద రహిత అని. ఆ మాటలు కూడా ఈరోజు మాయమైపోయే పరిస్థితి వచ్చింది. తర్వాత ఇవంతా ఒక ఎపిసోడ్ అయిపోతే ఏ విధంగా మాట్లాడతారు నెక్స్ట్ అసలు అసలు దళిత నాయకుడిది ప్లే చేస్తారు.
అప్పుడు కూడా పద్నాలుగు మంది ఆ పోలీసులు ఒకటికి యాభై మంది ఉంటారు, ఆడ పద్నాలుగు మంది. మాకు ఒక గంట బుద్ధిలా చెప్పుంటే మేము ఆ సినిమా చూపించేసేవాం కదా. ఆయన ఏం చేసేవాడు, మేము ఏం చేసి చూపించేవాళ్ళం కదా.
శాంసంగ్ తెంచుకోనా దించితే నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను.
ఇద్దరు అనేసి
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్యంగా మాట్లాడవలసి ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్నటి రోజున వైసీపీ నాయకులు పత్రికా సమావేశం, విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకులు ఏ విధంగా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నిన్న నిన్న ప్రెస్ మీటు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు అని చెప్పి నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు ఏ విధంగా అక్రమ అరెస్టు? ఆయన చేసిన దందాలు, ఆయన చేసిన అన్యాయాలు, ఆయన చేసిన అక్రమాలు, ఆయన దళితుల మీద చేసిన దాడులు, ఎంత మంది మీద అన్యాయంగా ఐదు సంవత్సరాలు ఎంత అన్యాయంగా ప్రవర్తించాడో, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఇప్పుడు గుర్తొచ్చింది ఆయన దళితుడు అని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మనం చెప్తున్నారు. ఒక దళిత నాయకుడి మీద వేధింపులంట. ఆయన ఎంత మందిని వేధించాడో తెలుసా? ఐదు సంవత్సరాలు ఒక ఎంపీటీసీగా పోటీ చేస్తుంటే ఎండి కొడవలూరు మండలం ఎండి ఆఫీసులో నా మీద దాడి చేసి నన్ను కొట్టి, చలపతిరావే ఫస్ట్ కొట్టి, తర్వాత పది మంది మీద నా మీద దాడి చేయించి మళ్ళీ పోలీస్ స్టేషన్ నన్నే కూర్చోబెట్టడం, అది ఆయన ఘనత. తర్వాత రాజుపాలెంలో తువ్వర ప్రవీణ్ మీద ఇంటి మీద దాడి చేయించాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కరగటి మల్లన్న మీద ఎంత ఘోరాతి ఘోరంగా చేశాడంటే ఆయన మీద కేసులు పెట్టించి, ఇంటి మీద దాడి చేయించి, రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేయించి, ఆ ఊర్లో లేకుండా తరిమి తరిమి గందరగోళంగా నానా ఇబ్బందులు పెట్టారు ఐదు సంవత్సరాలు. అది మీకు తెలీదా వైసీపీ నాయకులారా అని అడుగుతున్నా. నా మీద పది కేసులు పెట్టించావు. నేను కూడా దళితుడినే కదా, నువ్వు దళితుడు అని ఇప్పుడు చెప్తున్నావే. నేను ఒక దళితుడు ఎదగడం నీకు నూటికి నూరు శాతం నీకు ఇష్టం లే. నువ్వు ఒక దళితుడు అని కూడా చెప్పుకోలేవు. నువ్వు ఏదో నువ్వు ఉన్నత స్థాయిలో నుంచి వచ్చినట్టు అంత బిహేవ్ చేస్తావు. నువ్వు నా మీద పది కేసులు పెట్టించి, రౌడీ నన్ను రౌడీ షీటర్ నా మీద ఓపెన్ చేయించి, ఊర్లో రెండు నెలలు లేకుండా చేసి నన్ను ఎంత మా కుటుంబం ఎంత క్షోభకు గురైందో, మా కుటుంబ గోష్ట, మా తెలుగుదేశం పార్టీ నాయకుల కుటుంబ గోష్ట మొత్తం చలపతి ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పుడు ఈ నిన్న అరెస్ట్ చేసిన విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధమే లేదు, మా ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు, మా కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధమే లేదు. ఈ పదహారు నెలల ఈ గవర్నమెంట్ వస్తే చట్టం తన పను తాను చేసుకోబోయినట్టుగా ఆయన మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కేసులను విచారించి ఇప్పుడు అరెస్ట్ చేసింది. దీన్ని ఏ విధంగా మీరు అక్రమ అరెస్ట్ అంటారు? మీరు అక్రమ అరెస్ట్ అని ఎవరన్నా రుజువుకు వస్తారా? మీ మేమందరం రెడీగా ఉన్నాం, మీరు ఎవరో వచ్చి అక్రమ అరెస్ట్ అని మా ముందుకు రండి, లేదు మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం. ఆయన ఐదు సంవత్సరాలు ఇన్ని అక్రమాలు అన్ని గ్రావిల్ గ్రావిల్ మాఫియా చేయలేదా?
ఇళ్ల మీద పోయి రౌడీజం చేయలేదా? అన అను అక్రమంగా కేసులు పెట్టించలేదా? అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయించలేదా? పేరు ఎత్తితే తెలుగుదేశం జెండా పట్టుకున్న అందరినీ నానా ఇబ్బందులకు గురి చేసి ఎన్నెన్ని బాధలు పెట్టావు కదా. ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందా నీకా దళితులేనా? ఆ విధంగా తెలుగు వైసీపీ గవర్నమెంట్లో మీ మీ మీరు ఏ విధంగా అన్యాయం చేశారో, అక్రమాలు చేశారో పైన దేవుడు చూస్తున్నాడు. మా కుటుంబాలు కూడా చూసి ఆ క్షోభే ఇప్పుడు నీకు తగిలింది. నీ అనుచరులు అని చెప్పుకొని ఎంతెంత రౌడీజం చేస్తున్నారు చేశారు తెలుసు ఐదు సంవత్సరాలు అన్నన్ని రౌడీజాలు అన్ని అక్రమాలు చేస్తుంటే మీరు అది అక్రమ అరెస్ట్ అని చెప్తారా? మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు అను మా ఎమ్మెల్యే గారికి ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం మేము, మేడం ఇది మేడం పరిస్థితి, అతను ఈ విధంగా అన్యాయం చేస్తున్నాడు మేడం అని చెప్తుంటే వద్దు వద్దు మీరు ఏం చేయొద్దు, మీరు గమ్మున ఉండండి, అతని పాపం పండద్దులే, మీరు గమ్మున చెప్తానే ఉంది. మేము ఎప్పుడు కూడా అతన్ని రోడ్లోకి వచ్చి మాట్లాడిందిరా ఏం చేసిందిరా. మా ఐదు సంవత్సరం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారు నెలలు పదహారు నెలలు ఏ క్లాస్గా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా కదా, మేము దౌర్జన్యాలు చేసే కొద్దీ మీరు ప్రెస్ మీట్లు పెట్టగలుగుతారా? పోయిన ఐదు సంవత్సరాలు మేము ప్రెస్ మీట్ పెట్టాలంటేనే భయపడే పరిస్థితి, పోలీసులు రప్పించేసేది, మమ్మల్ని లాక్కుపోయేది స్టేషన్లకి. ఆ విధంగా చేస్తే ఇప్పుడు పదహారు నెలల నుంచి ఏ క్లాస్గా మీ ప్రెస్ మీట్లు ఎక్కడ అభ్యంతరం కలుగుతున్నాయా? కోవూరు నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉందంటే మా మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎప్పుడు కూడా కక్ష పూర్తి రాజకీయాలకు పోకుండా మీరు మీ మీ పనులు మీరు చేసుకోండి, వాళ్ళ జోలికి మీరు వెళ్ళొద్దు, వైసీపీ వాళ్ళ జోలికి అని ఒకటికి పదిసార్లు మాకు చెప్తా మమ్మల్ని మమ్మల్ని అణిచివేసి గమ్మున ఉండండి అని చెప్తుంది మా మేడం గారు. అందువల్ల ఇది అక్రమ అరెస్ట్ అని ఎటువంటి పరిస్థితుల్లో ఇది అరెస్ట్ చేయడం చట్టం తన పని తాను చేసుకోబోయింది.
అన్నీ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ శుద్ధపూసలు మాట్లాడినటువంటి ఫస్ట్ మాట అంటే అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులో జరిగిందంట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏం జరిగింది? ఇరవై మూడులో జరిగిందా? ఏం జరిగింది? ఏం జరిగింది అనేది ముందు తెలుసుకొని తర్వాత మాట్లాడు. రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగిందంటే కరకట మళ్ళీ ఇల్లు పగలగొట్టారు, ఒళ్ళు గుల్ల చేశారు, అతని కుటుంబాన్ని నాశనం చేశారు, రాజుపాలెంలో లేకుండా తరిమేశారు. పొట్ట చేత పట్టుకొని భార్యా బిడ్డల్ని ఊరెంబడి పడి తిరుగుతా అక్కడక్కడ ఏదో ఒకటి చిన్న చితక పనులు చేసుకుంటా తిరిగాడు. రెండు వేల ఇరవై మూడులో గరికపాటి రాజా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు. గరికపాటి రాజాని తన్ని తరిమేయాలని చెప్పి చూశారు, అవసరమైతే చంపేయాలని కూడా చూశారు. తువ్వర ప్రవీణ్ ఇంటి మీదకి వచ్చి నానా గందరగోళం చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పని ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు దాకా మల్లెన చెప్పుకొచ్చినటువంటి దళిత నాయకుడు వీరి చలపతిరావు గారు ఎన్ని రకాల దుర్మార్గాలు చేయాలో అన్ని రకాల దుర్మార్గ దుర్మార్గాలు చేస్తారు. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడులో అంటే ఈ శుద్ధ పూసలు అంటే మీరు చేయాల్సినవన్నీ మేము చేసేసాం, ఈరోజు మేము పతివ్రతలుగా మారిపోయాం. సో అందువల్ల ఈయన కోసం, ఈ విజయ్ కుమార్ అనే ఆయన కోసం ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, ఈ పక్క నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు వచ్చి సమన్వయపరచాలంట. ఏం మాట్లాడుతున్నావు? కొద్దిగా అర్థం పర్థం ఉండి మాట్లాడుతున్నావా?
వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో భూస్థాపితం కోవూరులో అయిపోయింది. ఏదో ఒక రకంగా మా ఉనికిని మేము కాపాడుకోవాలనేటువంటి ఒక చిరు ప్రయత్నం చేస్తా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గత కొద్ది కాలంగా వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మళ్ళీ మేము ఏదైనా మాట్లాడితే వాళ్ళు మాట్లాడే విపరీతమైనటువంటి ధోరణికి సంబంధించినటువంటి మాటలకి కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తే మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారు, మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారని చెప్పని ఇది ఒక ఏడుపు ఏడుస్తున్నారు. సో మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక మాట, నిజంగా ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కోవూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే గుడుల మీద చేసుకొని చెప్పాలా. ఆ రోజు చెప్పాం, అధికారం వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలో ఒక్క చిటుగ్గానే మా ఎమ్మెల్యే గారు ఆ రోజు వేసుకుని ఉంటే ఈ పార్టీకి ఒక్కరి మీదన్నా కానీ ఉండే ఒక్కరన్నా బయట ఉండేవాళ్ళ అని చెప్పని గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మా వెనకాల నా వెనకాల ఉండేటువంటి ప్రతి ఒక్కరి మీద మినిమం పది కేసులు తక్కువ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో పెట్టించారా లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. నన్ను నా మీద త్రీ ట్వంటీ ఫోర్ రెండు పెట్టించారు. అవి కాకుండా దాదాపుగా పది పన్నెండు కేసులు పెట్టించి ఎలక్షన్లప్పుడు నన్ను ఊర్లోనే లేకుండా నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పని అప్పుడు కోవూరు సీఏగా పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి విపరీతమైన ప్రయత్నం చేశాడు. ఎట్లా పోయాడో కంటికి కూడా కనపడకుండా పోయి ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారంటే అన్ని రకాలైనటువంటి పడ్డటువంటి ఇబ్బందుల్ని ఇప్పుడు దాకా మీకు ఆ లైవ్ స్క్రీన్ మీద చూపించాల్సి వచ్చింది. ఇదన్నీ ఒక్కొక్కరి కడుపులో ఉండేటువంటి బాధ. ఈ బాధనన్నిటికీ ఓర్చుకొని మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని చెప్పనేటువంటి ఒకే ఒక సిద్ధాంతంతో ఈ రోజు కూడా ముందుకు పోతానే ఉన్నాం. అయితే ఆ రోజు చేసినటువంటి దుర్మార్గాలకి, అన్యాయాలకి ప్రతి ఈ రోజు ఆ పాపం పండితే అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా వివిధ రకాలైనటువంటి ఎంక్వైరీలు జరిగితే ఈరోజు అతను లోపల తీసుకెళ్తే మేము అన్యాయంగా అరెస్ట్లా? అతని నోటికుండా ఒక్కటంటే ఒక్కటి సంస్కారమైనటువంటి మాట ఈ రోజున వచ్చిందా? మాట్లాడితే కొట్టడం లేదా? గ్రావెల్ దోచుకునింది ఎవరు? గవర్నమెంట్ షాపుల పేరుతోటే మద్యం షాపులు మీకు కావాల్సిన దగ్గర పెట్టుకొని దానికి సంబంధించినటువంటి బెల్ట్ షాపులు ఇచ్చి మీకు కావాల్సినటువంటి మందు తెప్పించుకొని అక్కడ మీకు ఇష్టారాజ్యంగా వ్యవహరించింది ఎవరు? దేశం మొత్తం కూడా స్టేట్ పాలసీ అయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ అని చెప్పినటువంటిది ఎక్కడ కూరగాయల అంగట్లో, టిఫిన్ అంగట్లో జరుగుతున్నా కానీ ఒక్క మద్యం షాపుల్లో మాత్రం డిజిటల్ ట్రాన్సాక్షన్లే లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అది ప్రజలందరికీ తెలిసే. ఇట్లాంటివి మీరు చేస్తున్నటువంటి ఈ పనులన్నింటినీ కూడా చేత్కరించుకొని బయటికి తరిమేశారు. ఇంకా కూడా ఇప్పటికైనా కానీ బుద్ధి లేకుండా మేము వస్తాం, మేం చేస్తాం, రేపు వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చేది? మీరు ఇంకా వచ్చే పరిస్థితులు అయితే పూర్తిగా కనుమరుగైపోయినాయి. అవి ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలైనా పెట్టుకోకండి. ఆ తర్వాత నిన్న ఈయన ఫస్ట్ ఆ విజయ్ కుమార్ అనే ఆయన ఏది సహృదయ వాతావరణంలో పోవాలని అంటున్నారు, మళ్ళీ వెనక్కి చేరి ఇంకొక ఆయన మేము వస్తే ఏం చేస్తారయ్యా? వస్తే రండి, మేము అధికారం వదిలిపెట్టేసి ఏమి లేకుండా ఈ రోజు ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరం కూడా మీరు ఎక్కడికి వస్తారో రండి, అక్కడికి వచ్చి తెలుసుకుందాం అని అంటే ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం.
ఏ విధంగా తేల్చుకుంటారో, అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కూడా భయపడకుండా ముందుకు అడ్డం వచ్చాం, అంత దూరం నిలబడుకున్నాం కూడా. ఈరోజు ఇట్లాంటి భయపడే పరిస్థితులకి ఎక్కడ ఏమీ లేదు. కానీ కాకపోతే మా సహనాలను ఇంకా కూడా పరీక్షిస్తున్నారని చెప్పని అదొకటే మేము మీకు తెలియజెప్తున్నాం. ఇంకపోతే ఇంక రెండో విషయం, తన మనిషికి సిగ్గు శరం అనేది ఉండాలి. మనిషి ఎదిగితే సరిపోదు. నిన్నటి రోజున దళారిని ఒక వ్యక్తిని అక్కడ పెట్టుకొని ఆయన రైతుల గురించి మాట్లాడుతున్నాడు. గిట్టుబాటు ధర దొరకట్లేదు, మద్దతు ధర ఇవ్వట్లేదు, కౌలు రైతులు ఇదైపోతున్నారు. ఈ డలార్ అనే వ్యక్తి ఒడ్లు రాసి దగ్గరికి వెళ్ళి ఈ ఈ రోజు కాదు, గడిచినటువంటి రెండు వేల ఎనిమిది నుంచి మేము రైతుల తరపున పోరాటం చేస్తానే ఉన్నాం. వీళ్ళ నిన్న అక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఎంఎస్పి అంటే అర్థం తెలుసా? కనీస మద్దతు ధర అంటే తెలుసా? సిఎంఆర్ కస్టమ్ బిల్లింగ్ రైస్ అనేది అంటే అర్థం ఎవరికైనా తెలుసా? వీటిలన్నింటినీ ఈ రోజు పంతొమ్మిది వేల ఏడు వందలు అని చెప్పినటువంటి ఒక కనీస మద్దతు అంత ఉంది అని చెప్పినటువంటి మాత్రమే తెలుసు. ఏ రోజన్నా మీరు ఫలానా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ రైతుకి కనీస మద్దతు దొరకట్లేదు, లేదా ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఇదిగో వీళ్ళకి న్యాయం చేయండి అన్నటువంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడినారా? మీ డలారి ప్రయత్నాలు రాజు దగ్గరికి వెళ్తావు, పైన మొబ్బుసాయి చూపించి ఒడ్లు లేసుంది, తోలుంది, అవి ఇవి అని చెప్పి వాటిలో ఏం చేస్తావు? పట్టుకొని ఐదు వందలు తగ్గించిస్తావా, రెండు వేలు తగ్గించిస్తావా, మూడు వేలు తగ్గిస్తావా అని చెప్పని మీ పొట్టాలు నింపుకునేవాళ్ళు మీరు. అట్లాంటిది మీరు రైతుల గురించి మాట్లాడేటువంటిదే. శ్రేయస్సే పరమావధిగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి మీ చిల్లర చిల్లర మాటల్ని పట్టించుకోకుండా ఆల్రెడీ మానేసున్నాం. దయచేసి రెచ్చగొట్టేటువంటి ధోరణులు ఎక్కడా చెయ్యొద్దని చెప్పి వినించుకుంటున్నాం. మాకు ప్రెస్ మీట్లు పెట్టి మీతో మాట్లాడేంత టైం ఓపిక లేదు. ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఏదో, ఊర్లు బాగుపడేదానికంటే చేయాల్సిన పనులేంటో వాటి మీదే మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. అదేవిధంగా మాకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. దయచేసి మీరు ఎవ్వరు కూడా రాబోయే రోజుల్లో సహృద్భావ వాతావరణం మీరు కావాలనుకుంటే దానికి మేము పూర్తి స్థాయిలో సహకరించే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కానీ మా మీద పెట్టినటువంటి అనవసరమైన కేసులను మీరు ఆ రోజు తప్పించుకు తిరిగేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఎవరి మీద కేసులు వస్తేనో ఇవన్నిటికీ మేము బాధ్యులం కాదు. ఇప్పుడే రాజారావు చెప్పినట్టు చట్టం తన పని తాను పూర్తిగా చేసుకొని పోతుంది. భవిష్యత్ మీరు ఇప్పుడు ఒక చిన్న మాట మాట్లాడుతున్నారు, రేపు వస్తే మీరు వచ్చేది లేదు, పాడు లేదు. జనాలకి పూర్తి స్థాయిలో ఆ విషయం అర్థమైపోయి ఉంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వైసీపీ అనేది కనుమరుగైపోద్దని చెప్పని జోష్యం కూడా ఖచ్చితంగా చెప్తాము.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం.
నిన్న కోవూరులో వైసీపీ నాయకులు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి వీరి చలపతి
ఓ ఏ లైవ్ ఎందుకు గలబా?
ఒక దళితుడు అక్రమంగా తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేయించిందని చెప్పడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. వీరి చలపతి అంటే ఏందో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. వీరి చలపతి అంటే ఒక రౌడీగా జిల్లాలో పేరు పొందినటువంటి వ్యక్తి. మా కర్మ బట్టి నార్తరాజుపాలెం గ్రామంలో ఆయన జన్మించాడు. ఆయన సంపాదనే ధ్యేయంగా రాజకీయాల్లో ముందుకు పోతున్నటువంటి విషయం మాకన్నా మీడియా మిత్రులకందరికీ కూడా బాగా తెలుసు. ఒక దళితుడిగా రాజకీయాల్లోకి వచ్చి మా గ్రామంలో జన్మించి నువ్వు రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగితే దాన్ని ఎవరు హర్షించకుండా పోరు. బ్రహ్మాండంగా నువ్వు ఎదగొచ్చు, నువ్వు ఎమ్మెల్యే కూడా కావచ్చు, కాదని లేదు. కానీ జిల్లా కోవూరు నియోజకవర్గ నాయకులకి, జిల్లా వైసీపీ నాయకులకి మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మాది నార్తరాజుపాలెం గ్రామం, మేము మీడియా పరంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీకు తెలుసు వీరి చలపతి గతంలో ఏం చేశాడనేది మీకు తెలుసు. పైకి మాట్లాడాల్సిన పరిస్థితుల్లో మీరు మాట్లాడుతున్నారు. గతంలో నార్తరాజుపాలెంలో ఎంతమందిని ఇబ్బంది పెట్టినాడో, ఎన్ని హత్యలు జరుగున్నాయో, వాటన్నిటి కారకులు కారకులు ఎవరో మా ఊర్లో పసిపెట్టిన అడిగినా చెప్తారు. దయచేసి మీకందరికీ జిల్లా నాయకులకి, వైసీపీ నాయకులకు తెలియజేసేది ఏంటంటే, కోవూరు నియోజకవర్గ వైసీపీ నాయకులకు తెలియజేసేది ఏంటంటే, వీరి చలపతి అక్రమ అరెస్ట్ అనే మాట మీరు మర్చిపోండి. ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి బాధితులందరూ కూడా చెప్పారు. నా మీద కూడా నేను ఇక్కడ ఒక నాయకుడిగా రాజుపాలెంలో కొల్లూరు మండలంలో ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వారి కోసం పోలీస్ స్టేషన్లకు పోతే వారిని కాపాడేందుకు నా మీద కూడా రెండు కేసులు పెట్టించి ఈరోజు నేను ఆరోగ్యపరంగా బాగలేను, నా కాలు బాగాలేవు. ఈరోజు ప్రతి నెల కోర్టుకు రెండు వాయిదాలకి నేను తిరుగుతూ పొలిటికల్ కేసులు నా మీద పెట్టించిన ఘనత వీరి చలపతి.